Hi hi hi. ఆ గోరింటాకులేమిటి, ఆ చేతులు చూపించడాలేమిటి అనుకుంటున్నారు కదూ? నాకు తెలుసు మీరు అదే అనుకుంటున్నారని. చూస్తున్నారు కదా ఆ సందడి. ఏమిటనుకుంటున్నారు? అద అదిగో చేతులు అలా చూపించకూడదు, చెమ్మ చెక్కలాడాలట. రాములవారి కళ్యాణం సందర్భంగా ముందు రోజు సాయంత్రం మెహందీ ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్లో అదిగో ఇద్దరు వర్కర్స్ని పిలిపించి మరీ గోరింటాకు పెట్టించుకున్నాం. అదిగో వాళ్లే వర్కర్స్. వాళ్ళు పెట్టిన డిజైన్ పెట్టకుండా ఒక్కొక్కరికి ఒక్కో రకంగా సూపర్గా పెట్టారండి. చాలా బాగుంది. అందరం ఫుల్ హ్యాపీ అన్నమాట. అదిగో నా చేతిలో డిజైన్ బాగుందంటే నా చేతిలో డిజైన్ బాగుంది, ఒకరిని మించి ఒకరు. అదిగో నా చేతిలో డిజైన్ బాగుంది, కాదు కాదు నా చేతిలో డిజైనే బాగుంది. ఇలా ఒకళ్ళకొకళ్ళు చేతులు చూపించుకుంటూ ఎంత హ్యాపీగా గడిపామో. అమ్మవారు కూడా అక్కడే ఉన్నారు కూర్చుని. అమ్మవారి ముందే ఈ మెహందీ ఫంక్షన్ అన్నమాట. బాగుంది కదా, చాలా సంతోషించామండి. లాస్ట్లో స్నాక్స్ కూడా ఉన్నాయండోయ్.